ఇక నిన్న ఇది ఇది ఘోరం. ఆపని ఆర్టీసీ బస్సుకు అడ్డం తిరిగిన మహిళ వికలాంగుణ్ణి ఎంచు ఎక్కించుకోలేదని నిరసన. రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం మొదలైన అప్పటి నుంచి బస్సులు సరిగ్గా ఆపడం లేదని అపవాదు కట్టుకుంది. రిక్వెస్ట్ స్టాప్ దగ్గర బస్సులు ఆపకుండానే వెళ్ళిపోతుంది. దీంతో ప్రయాణికురాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గురువారం మహబూబాబాద్ జిల్లాలో మహిళ తన వికలాంగుడి కొడుకును నువ్వు బస్సు ఎక్కించుకోవడం లేదంటూ ఆందోళన దిగింది. ఇక బస్సుకు అడ్డంగా తిరిగి వచ్చింది. తన కొడుకు వికలాంగుడని ఎవరు బస్సు ఎక్కించుకోవడం లేదని. ఇక చూడు, తెలంగాణలో ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఏదైనా ఉంటుందా? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మళ్ళీ మళ్ళీ ఒక మాట ఆలోచించాలి. ఇప్పుడు ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంత దుర్మార్గమైన అంశం ఇంకొకటి ఉండదు. ఇక ఇంతకంటే ఘోరం ఇంకొకటి ఉండదు. నేను చూపెడతా, ఆ తల్లి ఎంత వర్ణాతీతం అంటే ఘోరం అసలు. బస్సుకు అడ్డం తిరిగి నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో వివక్ష ఏ స్థాయిలో ఉన్నది అంటే కనీసం వికలాంగుడు అని ఎక్కించుకోలేదు అనే కారణం ఎంత దారుణం అది. ఒకసారి మీరే ఆలోచించరు. ఇగో ఇనుర్రి మీరే.
నా పరిస్థితి, నా కొడుకు పరిస్థితి ఇక్కడ దింపొద్దు. బస్ స్టాప్లో బండ పెట్టొద్దు మీరే ప్రభుత్వమే న్యాయం చేయాలి. ఐదు సాగు పిల్లగాడు, ఆ పిల్లగాడిని అట్లుంటాడని ఎవరు ఎక్కించుకుంటలేరు. నా పరిస్థితి ఏంటిది? ఒక తల్లి బాధ అర్థం చేసుకోండి దయచేసి. దయచేసి మీ రోడ్డు మీద పడ్డ మీ ఇష్టం, నా మీద తెలియదు అంతే, నా మీద తెలియదు అంతే. వండుకొని అంటారు డ్రైవర్, డ్రైవర్ వండుకొని అంటాడని మీరే ఆలోచించండి, మీరే ఆలోచించండి. నా బాధతో ఒక వికలాంగు ఉన్నది, నా కొడుకు వికలాంగు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇద్దరం నలుగురం కట్టించుకొని వస్తాడు. పింఛన్ కొట్టి తర్వాత ఇవాళ లాస్ట్ పింఛని ఈ నెల ఇప్పుడు లాస్ట్ పింఛని కొట్టి తర్వాత చెప్పినా చెప్పినా
రైట్, ఇది ప్రస్తుతం సోషల్ మాధ్యమాలలో వైరల్గా మారిన విషయం. ఒక తల్లికి సంబంధించి ఫ్రీ బస్ అని చెప్పి ఈరోజు ఫ్రీ బస్కు సంబంధించిన పంచాయతీ నడి రోడ్డు మీదకి వచ్చింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆర్టీసీకి సంబంధించిన రవాణా శాఖ మంత్రి గారు, వంద కోట్ల స్కామ్ అయిపోయినట్టున్నది, ఇంకేమైనా ఉన్నదేమో, ఇంకేమన్నా తీసుకునేట్టు తీసుకోగాని ఈ పంచాయతీ ఏందో చూడు. ఇది కథ.